హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను క్యారెట్ బీన్స్ ఫ్రై చేశానండి. ముందుగా హాఫ్ కేజీ బీన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. హాఫ్ కేజీ క్యారెట్ని కూడా క్లీన్ చేసుకుని కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. పోపు దినుసులు వేసుకోవాలండి. అవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు టూ ఆనియన్స్, టూ పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు బీన్స్, క్యారెట్ ముక్కలను కూడా వేసేసుకోవాలండి. వేసుకుని ఫ్రై చేసుకోవాలి. బీన్స్, క్యారెట్ మనకి సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుని మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకుంటున్నానండి. కొంచెం పసుపు వేసేసుకోవాలండి. వేసుకుని ఒకసారి కలుపుకుంటున్నాను. మనకి కర్రీ టేస్ట్గా ఉంటుందండి. బీన్స్ నార్మల్గా తినడానికి ఇష్టపడం కాబట్టి క్యారెట్ కూడా ఇలా కర్రీలాగా చేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. రైస్లోకి, రోటీస్లోకి బాగుంటుందండి. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు నేను ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో కొంచెం అల్లం, ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మిక్సీ పట్టేసుకున్నానండి. ఆ మిశ్రమాన్ని కూడా వేసేసుకున్నాను. టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. ఎంతో టేస్టీ టేస్టీ అయిన బీన్స్ క్యారెట్ ఫ్రై రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.